నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. ప్రారంభమైన శనగ సేద్యం ఉత్పత్తి పెరిగే అవకాశం. కర్ణాటకలోని ధార్వాడ్తో పాటు దక్షిణ భారత్లోని పలు ప్రాంతాలలో రబీ సీజన్ శనగ సేద్యం ప్రారంభమైంది. సానుకూల వాతావరణం, నేలలో నిక్షిప్తమైన సంతృప్తికరమైన తేమ సేద్యం భారీగా విస్తరించేందుకు రైతులు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ ఏడాది ఆస్ట్రేలియాలో శనగ ఉత్పత్తి గణనీయంగా పెరిగి 20 నుండి 25 లక్షల టన్నులు, టాంజానియాలో 1,80,000 టన్నులు దిగుబడి ఉండగలదని తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితులలో ధరలు మందగమనంలో చలించగలవని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. రైతులు మరియు వ్యాపారులు పచ్చ బఠానీల దిగుమతులను నిలువరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి స్పందించలేదు. ప్రభుత్వం స్పందించినట్లయితే ధర 500 వృద్ధి నమోదు కాగలదు. దేశంలోని స్టాకిస్టులందరూ మరో 3 నెలలలో తమ నిల్వ సరుకు విక్రయించాల్సి ఉంటుంది. ఎందుకనగా డిసెంబర్, జనవరి నుండి కొత్త సరుకు ప్రారంభం కానున్నాయి. పుట్నాల పప్పు మిల్లర్లు కొత్త సరుకు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపగలరు. ఆంధ్ర మరియు కర్ణాటక ప్రాంతం జెజె శనగలు తమిళనాడులోని మదురై, సేలం, విరుద్నగర్ డెలివరీ 6,550 నుండి 6,650, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో జెజె శనగలు 6,000, ఒంగోలులో 5,700, కాక్ టు కాబూలీ శనగలు 5,700, డాలర్ శనగలు 8,800, ఇంకొల్లు, తాడిపత్రిలో 5,800 నుండి 6,000 ధరతో వ్యాపారమైంది. ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 5,550, సూడాన్ కాబూలీ శనగలు 6,350, ఆస్ట్రేలియా సరుకు 5,700 మరియు ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద 5,625 నుండి 5,650, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు 5,925 నుండి 5,950, మధ్యప్రదేశ్ సరుకు 5,875 నుండి 5,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్ మిల్లురకం శనగలు 5,800 నుండి 5,900, అన్నిగిరి శనగలు 5,900 నుండి 6,000, సోలాపూర్లో మిల్లు రకం శనగలు 5,600 నుండి 5,850, అన్నిగిరి శనగలు 5,900 నుండి 6,100. అకోలాలో ప్రతిరోజు 3,000 బస్తాల శనగల రాబడిపై మిక్స్ శనగలు 5,950, సాధారణ రకం 5,150 నుండి 5,400, జాల్నాలో 4,200 నుండి 5,700, అహ్మద్ నగర్లో దేశీ శనగలు 5,750, చాపా శనగలు 5,850, మౌసమి రకం 5,950 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో సాదా శనగలు 5,100 నుండి 5,500, కాన్పూర్లో 5,900, గుజరాత్లో రైతుల సరుకు 5,000 నుండి 5,600, మధ్యప్రదేశ్లో 4,500 నుండి 5,600, హర్దాలో 5,000 నుండి 5,500, కాబూలీ డాలర్ శనగలు 7,200 నుండి 8,500, గుజరాత్లోని గోండల్, జునాగఢ్లలో 5,000 నుండి 5,600, రాజస్థాన్లోని జోధ్పూర్, బికనీర్ ప్రాంతాలలో 4,900 నుండి 5,600, జైపూర్లో 5,975, పప్పు 6,775. ఇండోర్ విశాల్ శనగలు 5,350, 3,000 బస్తాల కాబూలీ శనగల రాబడిపై 8,000 నుండి 9,300, నాణ్యమైన సరుకు 10,200, కాబూలీ శనగలు 42 నుండి 44 కౌంట్ 11,050, 44 నుండి 46 కౌంట్ 10,650, 46 నుండి 48 కౌంట్ 10,400, 80 నుండి 85 కౌంట్ 6,500 మరియు మహారాష్ట్రలోని లాతూర్లో కాబూలీ శనగలు 8,000 నుండి 8,600, సాధారణ రకం 7,600 నుండి 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. శీతల గిడ్డంగులలో నిల్వ చేసిన వ్యాపారుల సరుకు అమ్మకాలు ప్రారంభమయ్యాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.